హలో అండి, ఎలా ఉన్నారు మీరందరూ? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు చాలా హ్యాపీగా ఉన్నాం. మన రాంబాబు లాస్ట్కి ఇలా సొరకాయలు ఇలా కాయించారనమాట. ఏంటిది కాంపోస్ట్ అవన్నీ వేసి మొత్తానికి పురుగులన్నీ తరిమేసి ఇంత పెద్దగా అయినాయి. ఇప్పుడు ఒక్కొక్కటి 5 కిలోస్ ఉన్నాయండి. ఇప్పుడు నేను ఇది ఒక్క చేత్తో కొయ్యగలనో లేదో నాకు తెలీదు, ట్రై చేస్తాను నేను. ఇగోండి, చూసారా ఎంత పెద్దగా ఉన్నాయి. ఈ ఆనందమే వేరు, ఇంట్లో పండించుకొని కట్ చేస్తే దీని ఆనందం చాలా చాలా డిఫరెంట్గా ఉంటుంది అనమాట.
ఆర్గానిక్ అండి ఇది.
ఇది అఫ్కోర్స్ ఇది ఆర్గానికే కదా. మీరు మా రాంబాబు అంతా ఆర్గానికే ఇంట్లో, లేకపోతే ఇంకేం లే.
మరి మన సబ్స్క్రైబర్స్ అంతా చెప్పారు కదా పాలినేషన్ గురించి, చెప్పరండి మీరు?
ఏం పాలినేషన్?
అందరూ పాలినేషన్ చేయాలి, పసుపు నీళ్ళు చల్లాలి,
అవును, కరెక్ట్, అవన్నీ చేసాము. సో ఇప్పుడు దానివల్ల హార్వెస్ట్ is
బూడిద చల్లాలి, అన్నీ చెప్పారు కదా మనకి.
అవును అవును, కరెక్ట్.
అవి చెప్పబట్టే కదా సక్సెస్.
మీరు అందరు ఇచ్చిన అడ్వైజులు కూడా తీసుకున్నాము. So this is first time అనమాట మేము కూడా సొరకాయ ఐటమ్ చాలా బాగా వచ్చినాయనే చెప్పాలి. First time very very happy with the harvest. Thank you, thank you, thank you to all the subscribers for helping us in this success. Thank you. ఇది చూసారా, ఇంకా 3 ఉన్నాయి. ఇప్పుడు నేను ఈ 3 కూడా హార్వెస్ట్ చేస్తున్నాను. ఇది కూడా అంత బరువే ఉంది. అబ్బో, మా సబ్స్క్రైబర్స్కి again and again thank you for helping us to get to this success అనమాట. అసలు మాటలు లేవు నాకు చెప్పడానికి. చాలా హ్యాపీగా ఉన్నాను నేనైతే. Thank you. ఈరోజు హార్వెస్ట్ అండి. కాకరకాయ కూడా 2 వెరైటీస్ కాకరకాయలు ఉన్నాయి. ఇదేమో వైట్గా ఉంది, ఇది చూడండి వైట్ కాకరకాయ అనమాట. ఈరోజు ఇవి కూడా చాలా బాగా వచ్చాయి ఈసారి. ఇవన్నీ ఈరోజు నాకు పెద్ద పని అనమాట, అన్నీ కట్ చేసుకొని ఫ్రీజ్ చేసుకుంటా అన్ సీజన్లో వాడుకోవడానికి అనమాట. Wow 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 wow, ఇంత పొడుగు పొడుగ్గా అక్కడ పైన నాకు అందట్లేదు, సో తర్వాత కట్ చేయాలి దాన్ని. ఇది ఇంకో వెరైటీ, ఇది ఇంకో వెరైటీ. అదేమో వైట్గా ఉంది, పొడుగ్గా ఉన్నాయి. ఇవి కొంచెం షార్ట్ ఉన్నాయి అన్నమాట, కానీ బాగున్నాయి. ఇది ఆల్రెడీ నేను వండాను, బాగున్నాయి ఇవి, చాలా బాగున్నాయి. ఇదిగోండి, ఇవి ఇంకా వైట్ కాకరకాయ, ఇది ఇంకొంచెం పొడుగ్గా ఉంది. మరి నేను ఇంకొంచెం వదిలేద్దాం అనుకుంటున్నా కానీ మళ్ళీ ఇవి పండిపోతాయా అని మళ్ళీ అదో ఇది కట్ చేస్తున్నా, అందుకే. ఇది చూసారా, ఇది ఎంత పెద్దగా అయ్యిందో. మెయిన్లీ ఇంత బాగా రావడానికి మేము ఆర్గానిక్ కాబట్టి అంత షీప్ మాన్యూర్ వేసాం బాగా. సో షీప్ మాన్యూర్ వల్లే I think ఇంత బాగా వచ్చినాయి ఈసారి. ఇది చూడండి, ఇది చూసారా ఎంత బాగుందో. ఉట్టి షీప్ మాన్యూర్, ఇంకేం వేయట్లేదు, వాటర్ అంతే, ఇంకంతే.
అమ్మగారు చాలా హ్యాపీ అయిపోయారండి. మీరు అందరూ చెప్పారు కదా, బూడిద చల్లమన్నారు, పాలినేషన్ చేయమన్నారు, పసుపు చల్లమన్నారు. ప్రసన్న గారు అయితే కుంకుడికాయ రసం చల్లమన్నారు, కానీ చల్లలేకపోయాను, ఎందుకంటే నాకు ఇక్కడ కుంకుడికాయలు దొరకలేదు. పాలినేషన్ కూడా బాగానే చేశాను. మీ అందరు సలహాలతోటి బాగానే పంట వచ్చింది. అమ్మగారు చాలా హ్యాపీగా ఉన్నారు. ఇప్పుడు అమ్మగారి హ్యాపీనెస్ అమ్మగారి మాటల్లోనే వినండి మీరు.
చాలా చాలా హ్యాపీగా ఉన్నాను నా హార్వెస్ట్ తోటి. ఇంకో సంవత్సరం దాకా నాకు నెక్స్ట్ సీజన్ వరకు ఇంకా గొడవ లేదనమాట. కాకరకాయ, సొరకాయ ఫ్రీజ్ చేసేసుకోవటమే. Thank you Rambabu, thank you, thank you so much.
అమ్మగారు పర్లేదు అమ్మగారు, మా కాంట్రాక్ట్ ఏమైనా పెంచుతారు అమ్మగారు?
ఈ కాంట్రాక్ట్ అంటే రెన్యువల్ చేస్తాను.
ఎన్ని నెలలకి మేడం? 1 ఇయరా?
మళ్ళీ ఇంకొక 6 నెలలు. దాని కింద పెట్టి రాంబాబు, లేకపోతే పగలగొట్టేస్తావు ఇప్పుడు దాన్ని.
పగలదే అమ్మగారు, పగిలితే మీరు నా తలకాయ పగల కొడతారు కదమ్మా.
పగలగొట్టలే.
అమ్మగారు కనీసం చెప్పండి అమ్మగారు, నా కాంట్రాక్ట్ ఎన్ని రోజులు ఎక్స్టెండ్ చేస్తారు?
3 నెలలు చేద్దాం అనుకుంటున్నా.
3 నెలల?
తర్వాత ఆలోచిస్తాను నేను చేయాలా వద్దా అని.
అయ్యగారు ఎలా భరిస్తున్నారో బాబోయ్.
ఏంటి ఏంటి ఏమన్నావు రాంబాబు?
ఏం లేదు అమ్మగారు, అయ్యగారు చాలా అదృష్టవంతులు అన్నాను అమ్మ.
ఆహా! అవునా? అంతేలే, అదృష్టమే ఆయనకి. మరి ఇలా పండిస్తా ఉంటే అదృష్టమే కదా!
అదృష్టం ఏమన్నా ఎవరికి అదృష్టం?
ఆ!
అయ్యగారికి అమ్మగారు.
వండి పెడుతున్నా కదా మరి.
అయ్యగారికి ఓకే, అయ్యగారు చాలా అదృష్టం.
ఆ! నువ్వు కూడా తింటున్నావు కదా! మీ అయ్యగారితో కలిపి.
నాదేందమ్మా, మీరు తిన్నాక మిగిలింది పెడుతున్నారు నాకు.
అలా అట్లా ఎక్కడ పెడతానని రాంబాబు, నేను అలా లెఫ్ట్ ఓవర్ పెట్టట్లేదు కదా, ఎందుకు చుచ్చి.
అంతే కదమ్మా, మీరు అయ్యగారు మీరు తిన్నాక నాకు లెఫ్ట్ ఓవర్ పెడుతున్నారు. ఎక్కడ ఎప్పుడు చల్లగానే ఉంటుంది నాకు ఇచ్చే మీ ఫుడ్.
Yeah!
అమ్మగారు మా వ్యూవర్స్కి సబ్స్క్రైబర్స్కి thank you చెప్పండి, వాళ్ళ సలహాలకి, వాల్యుబుల్ సలహాలకి.
Thank you to all the subscribers. మీ ఎంకరేజ్మెంట్తో, మీ సలహాలతోటి ఈరోజు మా ప్రొడ్యూస్ ఇంత బాగుంది. Thank you for supporting us. Please keep supporting us. Thank you for watching and subscribing and liking. Thank you.
చక్కగా చెప్పారు అమ్మగారు, చాలా సంతోషం.
<chuckles>